కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నిజాం నవాబుల నిరంకుశ పాలన సాగనివ్వమని, వెట్టి చాకిరీ విముక్తి చేయడం కోసం తెలంగాణ ప్రజలను చైతన్యపరిచి ప్రజల కోసం ప్రాణాలను సైతం లెక్క చేయకుండా తెలంగాణ సాయుధ పోరాటం సాగించిన అమరుల సమాధుల వద్ద జరిగే బహిరంగ సభ ఈ నెల 14న అనభేరి సింగారెడ్డి అమరుల 76వ వర్ధంతి సభను జయప్రదం చేయండి. హాజరు కానున్న సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడా వెంకటరెడ్డి. నిజాం నవాబుల నిరంకుశ పాలన సాగనివ్వమని, వెట్టి చాకరీ విముక్తి చేయడం కోసం తెలంగాణ ప్రజలను చైతన్యపరిచి ప్రజల కోసం ప్రాణాలను సైతం లెక్క చేయకుండా తెలంగాణ సాయుధ పోరాటం సాగించిన అనభేరి ప్రభాకర్ రావు, సింగిరెడ్డి భూపతిరెడ్డి, ముస్కు చొక్కారెడ్డి, ఏలేటి మల్లారెడ్డి, ఐరెడ్డి భూమిరెడ్డి, తూమేజు నారాయణ, బి దామోదర్ రెడ్డి, ఇల్లందుల పాపయ్య, పోరెడ్డి రామ్రెడ్డి, నల్లగొండ రాజారాం, సిక్కోడు సాయిలు, రొండ్ల మాధవరెడ్డి 12 మంది నైజాం సర్కారులతో పోరాడి ప్రాణాలు త్యాగం చేసిన మహమ్మదాపూర్ భూషణ ఘట్టంలో నేల కొరిగిన ఘటన 1948 మార్చి 14న జరిగింది. నేటికి 76 సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా ఈ నెల 14 గురువారం ఉదయం 10 గంటలకు హుస్నాబాద్ పట్టణంలోని సిద్దిపేట రోడ్డులో గల ఆర్టీ బస్ డిపో క్రాస్ వద్దనున్న అనభేరి ప్రభాకర్ రావు విగ్రహం వద్ద జరిగే వర్ధంతి సభ అనంతరం మహమ్మదాపూర్ గ్రామంలో అమరుల సమాధుల వద్ద జరిగే బహిరంగ సభలో ముఖ్య అతిథిగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడా వెంకటరెడ్డి, సిపిఐ జిల్లా కార్యదర్శి మందా పవన్, కరీంనగర్, హన్మకొండ జిల్లాల సిపిఐ జిల్లా కార్యదర్శులు మర్రి వెంకటస్వామి, కర్రే భిక్షపతి, సిపిఐ రాష్ట్ర జిల్లా నాయకులు హాజరవుతున్నారని సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు హుస్నాబాద్ సిపిఐ మండల కార్యదర్శి గుడిపే మల్లేష్ తెలిపారు.
కమ్యూనిస్ట్ పార్టీ కరీంనగర్ జిల్లా ప్రథమ కార్యదర్శి కమ్రేడ్ అనభేరి ప్రభాకర్ రావు గారు, సింగిరెడ్డి భూపతి రెడ్డి గారు, అదేవిధంగా ముసుకు చొక్కారెడ్డి, ఏలేటి మల్లారెడ్డి, ఐరెడ్డి భూమిరెడ్డి, తూమోజు నారాయణ, బి దామోదర్ రెడ్డి, ఇల్లందుల పాపయ్య, పోరెడ్డి రామిరెడ్డి, నల్లగొండ రాజారాం, సిక్కోడు సాయిలు, రొడ్ల మాధవరెడ్డి, వారితో పాటుగా పిట్టల వెంకన్న, మమ్మలపూర్ గ్రామ సర్పంచ్గా పనిచేసిన వెంకన్న అమరులై 77 సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా ఈరోజు అంటే మార్చి 14న మమ్మలాపూర్ గుట్టల్లో జరగబోయేటువంటి అనభేరి సింగిరెడ్డి పిట్టల వెంకన్న వర్ధంతి సందర్భంగా ఈ ప్రాంతంలో అనేక పోరాటాలు చేసి ఆనాడు నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ప్రాణత్యాగం చేసినటువంటి గొప్ప వీరుల వర్ధంతి సందర్భంగా ప్రజలు కదిలి కలిసి రావాలని చెప్పి ఈ సందర్భంగా వారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ నెల 14 తారీఖు గురువారం రోజున మమ్మదాపూరు గుట్టల్లో పెద్ద బహిరంగ సభ ఉంది కాబట్టి బహిరంగ సభను జయప్రదం చేసేందుగా కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు, మాజీ శాసనసభ్యులు కమ్యూనిటీ చాడా వెంకరెడ్డి గారు హాజరవుతున్నారు. వారితో పాటుగా జిల్లా పార్టీ కార్యదర్శి కమ్యూనిటీ మంద పవన్ గారు, కరీంనగర్ జిల్లా కార్యదర్శి మర్రి వెంకటస్వామి గారు, హనుమకొండ జిల్లా కార్యదర్శి కర్ర భిక్షపతి గారు, జిల్లా కార్యవర్గ సభ్యులు, కౌన్సిల్ సభ్యులు, ఈ ప్రాంత సీనియర్ నాయకులు, గ్రామశాఖ కార్యదర్శులు, మండల నాయకులు అంతా వస్తూ ఉన్నారు. కాబట్టి ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలంతా, చుట్టుపక్కల ఉన్న ప్రజలంతా కదిలి కలిసి రావాలని చెప్పి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ వైపున వారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇంకా మహిళల మీద అనేక అత్యాచారాలు, అగత్యాలు జరుగుతూ ఉన్నాయి, మోసం జరుగుతూ ఉన్నది. మహిళలే మోసం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మహిళలు మహిళలు మోసం చేసే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. కానీ అలాంటి పరిస్థితుల్లో మనం అధిగమించి ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా మనం కొన్ని చెప్పుకోలేని పరిస్థితులు ఉన్నారు. కాబట్టి మహిళా సమైక్య అధ్యక్షురాలుగా, కార్యదర్శులుగా ఉన్నటువంటి పరిస్థితుల్లో భారత జాతీయ మహిళా సమైక్య టీం ఒక దరఖాస్తు తయారు చేసి
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.